Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ప్రపంచం మొత్తానికి ఉన్న ఏకైక ప్రశ్న, అతి చిన్న దేశమైన Israel దేశాన్ని ఎందుకని వారు ఆపలేకపోతున్నారు? క్రైస్తవులమైన మనకు తెలుసు, Israel దేశం ప్రపంచ దృష్టికి చాలా చిన్నగా ఉన్నా కానీ దేవుని దృష్టిలో వాళ్ళు చాలా గొప్పవారు, దేవుని సొత్తైన ప్రజలు. వారి వెనుక ఉన్నది జీవం కలిగిన దేవుడని మన పరిశుద్ధ గ్రంథం మనకు చెప్తుంది. అదే పరిశుద్ధ గ్రంథం మరొక ప్రాముఖ్యమైన విషయం చెప్తుంది. ప్రస్తుతం Gaza Israel మధ్య యుద్ధాన్ని ఆపి శాశ్వత పరిష్కారం కోసం ఐక్యరాజ్య సమితి వంటి ప్రపంచ సంస్థలు Two-State Solution వైపు మొగ్గు చూపుతున్నాయి. ఈ క్రమంలో Israel పై ఒత్తిడి పెంచేందుకు స్పెయిన్, ఐర్లాండ్, నార్వే వంటి యూరప్ దేశాలు పాలస్తీనాను స్వతంత్ర దేశంగా అధికారికంగా గుర్తించాయి. ఇదే దారిలో యూకే, కెనడా వంటి దేశాలు కూడా వెళ్తాయేమోనన్న ఊహాగానాల మధ్య Israel ప్రధాని Benjamin Netanyahu పాలస్తీనా అనే ప్రత్యేక దేశం ఎప్పటికీ ఏర్పడదు అని ఒక గట్టి ఖచ్చితమైన ప్రకటన చేసి ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచారు. నెతన్యాహు తన వైఖరిని చాలా స్పష్టంగా సమర్థించుకున్నారు. ఆయన ప్రకారం Israel భద్రతే అన్నిటికన్నా ముఖ్యం. జోర్డాన్ నదికి పశ్చిమాన ఉన్న మొత్తం భూభాగంపై Israel సైనిక నియంత్రణను ఎప్పటికీ వదులుకోదని, ఇది స్వతంత్ర పాలస్తీనా దేశ ఏర్పాటుకు పూర్తి విరుద్ధమని తేల్చి చెప్పారు. ముఖ్యంగా అక్టోబర్ 7న హమాస్ దాడి చేసిన తర్వాత పాలస్తీనాను దేశంగా గుర్తించడం అంటే ఉగ్రవాదానికి బహుమతి ఇవ్వడమే అవుతుందని ఆయన వాదిస్తున్నారు. స్వతంత్ర పాలస్తీనా ఏర్పడితే అది తమ దేశానికి శాశ్వత భద్రతా ముప్పుగా మారుతుందని, ప్రపంచ దేశాల ఒత్తిళ్లకు తగ్గేదే లేదని ఆయన స్పష్టం చేశారు. నెతన్యాహు యొక్క ఈ కఠిన వైఖరి Israel ను అంతర్జాతీయంగా ఒంటరిని చేస్తుంది. ఒకవైపు కొన్ని యూరప్ దేశాలు పాలస్తీనాకు గుర్తింపునిస్తుంటే, మరోవైపు 57 ఇస్లామిక్ దేశాలు Gaza లో జరుగుతున్న మానవతా సంక్షోభాన్ని చూపి Israel ను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. Israel కు అత్యంత సన్నిహిత మిత్రదేశమైన అమెరికా కూడా Two-State Solution నే సమర్థించడంతో ఇరు దేశాల మధ్య విభేదాలు పెరుగుతున్నాయి. పాలస్తీనా దేశం అనే ఆలోచనని తిరస్కరించడం వల్ల భవిష్యత్తులో శాంతి చర్చలకు మార్గాలు మూసుకుపోయి ఈ ప్రాంతంలో ఉద్రిక్తతలు మరింత పెరిగే ప్రమాదం కనిపిస్తుంది. ప్రస్తుత గొడవ ఇలా ఉంది. మనమందరం అనుకుంటాం Israel పక్షాన దేవుడున్నాడు, వాళ్ళకేం కాదు, వాళ్ళంతా క్షేమంగా ఉంటారని. కానీ ఒక్కసారి ఊహించుకోండి, Gaza లో ఏదైతే జరిగిందో అదే Israel ప్రజలకు జరిగితే, Gaza లో వేల మంది మరణించినట్లు Israel దేశంలో కూడా లక్షల మంది మరణిస్తే ఏంటి బ్రదర్ ఇదంతా జరుగుతుందని అనుకుంటున్నారా? చరిత్రలో జరిగింది, ఇప్పుడు మరలా జరగబోతోంది. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం నేను చెప్పడానికైనా మీరు వినడానికైనా కష్టంగానే ఉంటుంది. కానీ ఇది రానున్న రోజుల్లో జరగబోతున్న విషయం, పరిశుద్ధ గ్రంథం చెప్పిన విషయం. లక్షల మంది యూదుల రక్తం నేలపాలు అవ్వబోతున్న సమయం. ఒకప్పుడు చరిత్రలో అదే జరిగింది. హిట్లర్ 1933లో అధికారంలోకి వచ్చాడు. యుద్ధం మొదలవడానికి ముందు నుంచే అతను యూదులకు వ్యతిరేకంగా చట్టాలు తీసుకురావడం మొదలుపెట్టాడు. వారి పౌరసత్వాన్ని రద్దు చేశాడు. ప్రభుత్వ ఉద్యోగాల నుండి తొలగించాడు. వారి వ్యాపారాలను లాక్కున్నాడు. జర్మన్లతో యూదులు పెళ్లి చేసుకోకుండా చట్టం చేశాడు. ఈ కాలంలో అతని ముఖ్య ఉద్దేశం యూదులను సమాజం నుండి వేరు చేసి వారిని హింసించి దేశం విడిచి పారిపోయేలా చేయడం.
1939లో జర్మనీ పోలాండ్పై దాడి చేయడంతో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. యుద్ధం హిట్లర్కు ఒక పెద్ద అవకాశంగా మారింది. ప్రపంచ దేశాల దృష్టి అంతా యుద్ధం, సైనిక దాడుల మీద ఉంది. ఈ గందరగోళం మధ్య హిట్లర్ తెర వెనుక తన అసలు ప్రణాళిక అయిన యూదుల సమూల నాశనాన్ని అమలు చేయడం మొదలుపెట్టాడు. యుద్ధం జరుగుతుండటంతో బయట ప్రపంచానికి లోపల ఏం జరుగుతుందో పూర్తిగా తెలిసే అవకాశం లేకుండా పోయింది. యుద్ధం తీవ్రమవుతున్న కొద్దీ హిట్లర్ యూదులను కేవలం దేశం నుండి వెళ్లగొట్టడమే కాకుండా వారిని పూర్తిగా భూమి మీద నుండే తుడిచిపెట్టాలని నిర్ణయించుకున్నాడు. దీనికే వాళ్ళు the final solution, తుది పరిష్కారం అని పేరు పెట్టుకున్నారు. ఈ ప్రణాళిక ప్రకారమే కాన్సంట్రేషన్ క్యాంపులు, గ్యాస్ ఛాంబర్లు నిర్మించి లక్షలాది మంది యూదులను వ్యవస్థీకృతంగా చంపటం మొదలుపెట్టాడు. యుద్ధంలో జర్మనీ తూర్పు యూరప్లోని పోలాండ్, ఉక్రెయిన్ వంటి అనేక దేశాలను ఆక్రమించింది. ఆ దేశాలలో కోట్లాది మంది యూదులు నివసించేవారు. వారందరూ ఇప్పుడు హిట్లర్ నియంత్రణలోకి వచ్చారు. దీంతో వారిని పట్టుకొని క్యాంపులకు తరలించడం అతనికి చాలా సులభమైంది. 1945లో అమెరికా, బ్రిటన్, రష్యా వంటి మిత్రరాజ్యాల సైన్యాలు జర్మనీని ఓడించి కాన్సంట్రేషన్ క్యాంపులను విడిపించే వరకు ఈ నరమేధం కొనసాగుతూనే ఉంది. ఆ సైనికులు క్యాంపులలోని శవాల గుట్టలు, అస్థిపంజరాల్లా బ్రతికున్న మనుషులు లాంటి భయంకరమైన దృశ్యాలు చూసి దిగ్భ్రాంతికి గురయ్యారు. అప్పుడే ఈ కిరాతకం యొక్క పూర్తి స్వరూపం ప్రపంచానికి తెలిసింది. కాబట్టి రెండవ ప్రపంచ యుద్ధం లేకపోతే హిట్లర్ యూదుల హక్కులను కాలరాసి వారిని దేశం నుండి తరిమేసి ఉండొచ్చు. కానీ ఇంత పెద్ద ఎత్తున ఇంత క్రూరంగా 60 లక్షల మందిని చంపటం బహుశా సాధ్యమయ్యేది కాదేమో. యుద్ధమే అతనికి ఆ అవకాశాన్ని ఇచ్చింది. ఆ అవకాశంతో యూదులను ఇళ్ల నుండి గెంటేసి నగరాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఇరుకైన గదుల్లో ఆహారం, నీళ్లు లేకుండా బంధించారు. అక్కడ వ్యాధులతో, ఆకలితో లక్షలాది మంది చనిపోయారు. బ్రతికి ఉన్న వారిని పశువులను తరలించినట్లు గూడ్స్ రైల్లో కుక్కి కాన్సంట్రేషన్ క్యాంపులకు తరలించారు. అక్కడ వారిని బానిసల కన్నా హీనంగా చూస్తూ రోజుకు 12 నుండి 14 గంటలు కఠినమైన పని చేయించేవారు. సరైన తిండి లేక చిత్రహింసలకు గురై చాలా మంది అక్కడే చనిపోయారు. హిట్లర్ చేసిన కిరాతకంలో అత్యంత భయంకరమైనది ఇదే. పని చేయలేని వారిని, ముసలి వాళ్ళను, పిల్లలను, మహిళలను అవి స్నానాల గదులని చెప్పి గ్యాస్ ఛాంబర్లోకి పంపి విషవాయువును వదిలి నిమిషాల్లోనే వేలాది మందిని ఒకేసారి చంపేశారు. ఈ క్యాంపులు మనుషులను చంపడానికే కట్టిన ఫ్యాక్టరీల్లా పనిచేసేవి. కొందరు నాజీ డాక్టర్లు బ్రతికున్న ఖైదీలపై మనుషులెవరూ చేయని క్రూరమైన వైద్య ప్రయోగాలు చేశారు. వారిని మనుషుల్లా కాకుండా ప్రయోగశాలలో ఎలుకల్లా చూశారు. చాలా చోట్ల లక్షలాది మందిని వరుసగా నిలబెట్టి తుపాకులతో కాల్చి పెద్ద పెద్ద గోతుల్లో పూడ్చిపెట్టారు. మనం ఈ ఘోరాల గురించి చరిత్ర పుస్తకాల్లో చదివేస్తాం, సినిమాల్లో చూసేస్తాం, ఒక నిట్టూర్పు విడిచి అయ్యో పాపం అనుకుంటాం. కానీ ఆ మాట వెనుకున్న వేదన, ఆ అక్షరాల మధ్య నలిగిపోయిన జీవితాల ఆర్తనాదాలు మనం ఊహించగలమా? ఒకసారి కళ్ళు మూసుకుని ఆలోచించండి. జీవితం మీద ఎన్నో ఆశలు పెట్టుకున్న తల్లులు, రేపటి ప్రపంచాన్ని చూడాలనుకున్న పిల్లలు, తమ వాళ్లతో సంతోషంగా గడపాలనుకున్న తండ్రులు, తమ ప్రేమను పంచుకోవాలనుకున్న ప్రేమికులు, అందరిది ఒకే కథ.
ఒకరోజు హఠాత్తుగా వారి జీవితాల్లోకి ద్వేషం అనే రాక్షసుడు ప్రవేశించాడు. వారిని ఇళ్లల్లో నుంచి బయటికి లాగి పశువుల కన్నా హీనంగా రైలు పెట్టెల్లో కుక్కి ఎక్కడికో తెలియని ప్రయాణం చేయించాడు. ఆ ప్రయాణంలో ఆకలి, భయం, నిస్సహాయత తప్ప ఏమీ లేదు. ఒకరినొకరు ఓదార్చుకునే శక్తి కూడా నశించిపోయింది. చివరకు ఆ కాన్సంట్రేషన్ క్యాంపు అనే నరక ద్వారంలోకి అడుగుపెట్టారు. అక్కడ వాళ్ళు మనుషులు కారు, కేవలం నంబర్లు. వారి పేర్లను చెరిపేసి చేతిపై ఒక నెంబరుగా మార్చేసినప్పుడు వారి ఆత్మగౌరవం ఎంత క్షోభించి ఉంటుందో కదా. తల్లి నుండి బిడ్డను, భర్త నుండి భార్యను వేరు చేస్తున్నప్పుడు ఆ చివరి చూపుల్లో ఎంత వేదన ఉండి ఉంటుందో. తమ కళ్ల ముందే తమ వాళ్ళు గ్యాస్ ఛాంబర్ల వైపు నడిచి వెళ్తుంటే ఏమీ చేయలేక నిలబడడం కన్నా పెద్ద నరకం ఉంటుందా? వారి కలలు, వారి ప్రేమలు, వారి కథలు అన్నీ కొన్ని నిమిషాల్లో విషవాయువులో కలిసిపోయాయి. అది కేవలం మరణం అనగలమా? బ్రతికుండగానే అనుభవించిన నరకం అది. అందుకే ఇది అంకెల్లో చెప్పే చరిత్ర కాదు. ఇదంతా వింటున్నప్పుడు ఇలాంటివి మళ్లీ జరగకూడదు దేవుడా అనుకుంటాం. కానీ భవిష్యత్తులో జరుగుతుందని తెలిస్తే తట్టుకోగలమా? హిట్లర్ చేసిన మారణకాండ గురించి బైబిల్ పండితులు యూదులు కోరుకున్న శాపంగా చెప్తారు. యేసుక్రీస్తును సిలువ వేయడానికి ముందు జరిగిన సంఘటన ఇది. యూదా మత పెద్దలు యేసును బంధించి రోమా గవర్నర్ అయిన పిలాతు దగ్గరకు తీసుకొచ్చి ఆయనకు మరణశిక్ష విధించాలని గట్టిగా కోరారు. అయితే యేసులో ఎలాంటి తప్పు కనబడకపోవడంతో పిలాతు ఆయనను విడుదల చేయాలనుకున్నాడు. పండుగ సందర్భంగా ఒక ఖైదీని విడుదల చేసే ఆచారం ఉండడంతో ప్రజలకే ఒక అవకాశం ఇచ్చాడు. నేను మీకోసం ఎవరిని విడిచిపెట్టాలి? మంచోడైన యేసునా లేక బందిపోటు దొంగైన బరబ్బానా అని అడిగాడు. కానీ పెద్దలు రెచ్చగొట్టడంతో ప్రజలంతా బరబ్బాను వదిలి యేసును సిలువ వేయమని అరిచారు. ఇక లాభం లేదనుకున్న పిలాతు ఈయన మరణానికి నాకు బాధ్యత లేదు అని చెప్పి చేతులు కడుక్కున్నాడు. అప్పుడు ప్రజలందరూ గొంతెత్తి ఆయన చావుకు బాధ్యత మాదే, ఆ పాపం మా మీద మా పిల్లల మీద ఉంటుందని స్వయంగా శాపాన్ని కొని తెచ్చుకున్నారు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 24, 25 వచనాల్లో ఈ విషయాన్ని మనం చూస్తాం. ఒక నిరపరాధుని రక్తం, యూదుల కోసం పంపబడ్డ మెస్సయ్య రక్తం వాళ్ళు నేలపాలు చేసి అది శాపంగా రావడానికి కోరుకున్నారు. అదే వారి జాతిలో లక్షల మంది రక్తం నేలపాలయ్యేలా చేసింది. మరొక్కసారి వాళ్ళు వారి కోసం పంపబడిన ప్రవక్తల రక్తం నేలపాలు చేయబోతున్నారు. మనందరికీ తెలుసు, అంత్యదినాలలో ఇద్దరు ప్రవక్తలు యూదులకు సువార్త ప్రకటిస్తారని ప్రకటన గ్రంథం చెప్తుంది. వారు చేయబోతున్న కార్యాలను బట్టి ఏలియా, మోషేలని తెలుస్తుంది. వాళ్ళు గోనెపట్ట కట్టుకుని 1260 రోజులు అంటే 3.5 సంవత్సరాలు ప్రవచిస్తూ దేవుని సందేశాన్ని ప్రకటిస్తారు. వీరికి అద్భుతమైన శక్తులుంటాయి. వీరి నోట నుండి అగ్ని వచ్చి శత్రువులను నాశనం చేస్తుంది. వర్షం కురవకుండా ఆపగలరు, నీటిని రక్తంగా మార్చగలరు. అయితే వారి సాక్ష్యం పూర్తయ్యాక పాతాళం నుండి వచ్చే ఒక క్రూర మృగం వారిపై దాడి చేసి చంపేస్తుంది. వారి మరణానికి లోకమంతా పండుగ చేసుకుంటుంది. ఎందుకంటే వారి ప్రవచనాలు, సత్యాలు ప్రజలను ఎంతో బాధ పెట్టాయి. వారి శవాలు 3.5 రోజుల పాటు మహాపట్టణమైన యెరూషలేము వీధుల్లో పడి ఉంటాయి. కానీ ఇక్కడే అసలు అద్భుతం జరుగుతుంది. 3.5 రోజుల తర్వాత దేవుని ఆత్మ వారిలోకి ప్రవేశించగా వారు బ్రతికి లేచి నిలబడతారు. ఒక్క విషయం గమనించాలి, ఆ ఇద్దరు సాక్షులు ప్రకటించిన సువార్తను అంగీకరించకుండా వారి చావును ఆనందించే వారిలో యూదులు కూడా ఉంటారు. 2025 నాటికి యూదుల పాపులేషన్ చూస్తే ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా యూదుల జనాభా సుమారు 1.57 కోట్లు. వీరిలో అత్యధికులు కేవలం 2 దేశాల్లో నివసిస్తున్నారు. మొదటిది Israel, సుమారు 72 లక్షల మంది. రెండవది అమెరికా, సుమారు 63 లక్షల మంది. రెండవ ప్రపంచ యుద్ధానికి ముందు వీరి జనాభా 1.66 కోట్లు ఉండేది. హోలోకాస్ట్ నరమేధం తర్వాత 80 సంవత్సరాలు గడిచినా కూడా వారి జనాభా ఇంకా పూర్తి స్థాయికి చేరుకోకపోవడం ఒక చారిత్రక వాస్తవం. ఇప్పుడు యూదులు కనబడ్డానికి కోటి మంది వరకు ఉన్నా కానీ ఒకానొక సమయంలో ఈ లెక్క మొత్తం మారబోతుంది. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయంలో ఉన్న ఇద్దరు సాక్షులు ప్రకటించిన సువార్త ద్వారా యూదుల్లో నుండి రక్షించబడేది కేవలం 1,44,000 మంది మాత్రమే. ప్రకటన గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. మరియు ముద్రింపబడిన వారి లెక్క చెప్పగా వింటిని. ఇజ్రాయేలీల గోత్రములన్నిటిలో ముద్రింపబడిన వారు 1,44,000 మంది. ఇద్దరి సాక్షుల సువార్తను అంగీకరించిన 1,44,000 మంది యేసుక్రీస్తు రాకడ వరకు రక్షించబడతారు. మిగతా వాళ్ళంతా వారి దగ్గరకు వచ్చిన సువార్త త్రోసివేసినందుకు క్రీస్తు విరోధి చేత రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ చేత ఎంత దారుణంగా చంపబడ్డారో అలాంటి పరిస్థితినే మళ్లీ చూడబోతున్నారు. లక్షల మంది యూదుల రక్తం నేలపాలు కాబోతుంది. ఇప్పుడు యూదులు ఏదైతే Gaza ప్రజలకు చేశారో, ఏ ఆకలైతే Gaza ప్రజలకు ఇచ్చారో, ఏ చావులైతే చూశారో, ఎంతటి నరమేధం చేశారో తిరిగి అదే వారికి మళ్లీ రాబోతుంది. అది వాళ్ళు చూడబోతున్న మహాశ్రమల కాలం. దానియేలు గ్రంథంలో చెప్పబడ్డ 1335 రోజుల మహాశ్రమల కాలం. దానియేలు గ్రంథము 12వ అధ్యాయము 12వ వచనం. ఆ కాలమందు నీ జనుల పక్షమున నిలుచున్నట్టి మహా అధిపతియగు మిఖాయేలు వచ్చును. అప్పుడు నీ జనులు రాజ్యముగా కూడిన కాలము మొదలుకొని ఈ కాలము వరకు ఎన్నటికి నీ కలుగునంత ఆపద కలుగును. అయితే నీ జనులలో గ్రంథమునందు దాఖలైన వారెవరో వారు తప్పించుకొందురు. మహాశ్రమల కాలంలో యూదులలో నుండి 1,44,000 మంది మాత్రమే కాపాడబడబోతున్నారు. మిగిలిన వాళ్ళు సువార్తను త్రోసివేయడం ద్వారా క్రీస్తు విరోధి చేత చంపబడతారు. ఇది జరగడానికి రంగం సిద్ధమైంది. యూదులకు క్రీస్తు విరోధి సహాయం చేస్తాడు. ఇది రాజకీయంగా అయినా జరగొచ్చు, లేదా మతపరంగా అయినా జరగొచ్చు. క్రీస్తు విరోధి పాలన 7 సంవత్సరాలు. ఇందులో మొదటి 1260 రోజులు అనగా 3.5 సంవత్సరాలు లేదా 42 నెలలు క్రీస్తు విరోధి పాలన ఏలియా మోషే యొక్క పరిచర్య ఉంటుంది. మధ్యలో క్రీస్తు విరోధి ఒప్పందం ఉల్లంఘిస్తాడు. మిగతా 1260 రోజులు లేదా 42 నెలలు యూదులను హింసిస్తాడు. ఈ హింస 1335 రోజుల వరకు జరుగుతుంది. అంటే 1260 + 75 = 1335 రోజుల వరకు జరుగుతుంది. అందుకే ఇలా రాయబడింది. దానియేలు 12వ అధ్యాయము 12వ వచనం. 1335 దినములు తాలుకొని కనిపెట్టువాడు ధన్యుడు. రెండవ ప్రపంచ యుద్ధాన్ని వాడుకుని హిట్లర్ యూదులను లేకుండా చేయాలని చూశాడు. ఇప్పుడు కూడా అలాంటిదే యూదులకు జరగబోతోంది. మొన్నటి వరకు ఏ నోర్లైతే Israel గొప్పది, ఎవరూ టచ్ చేయలేరని గొప్పగా పొగిడారో రానున్న రోజుల్లో Israel దేశానికి తగిన శాస్తి జరుగుతుంది. అసలు యూదులనే లేకుండా చేస్తే ఈ గొడవలన్నీ ఆగుతాయి అనబోతున్నాయి. ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు, స్త్రీలు చెరపడబోతున్నారు, అమాయకులు చంపబడబోతున్నారు, యూదులు దేశం వదిలి పారిపోయేలా చేయబోతున్నారు. అది ఊహించడానికి కూడా భయంకరంగా ఉంది. అది ఎలా ఉంటుందో అర్థం అవ్వాలంటే రెండవ ప్రపంచ యుద్ధం చూడండి. హిట్లర్ యూదుల దగ్గర నుండి అన్నీ లాక్కున్నాడు, వారి మీద దాడి చేశాడు. 2023వ సంవత్సరం అక్టోబర్ 7న Israel ప్రజల మీద జరిగిన దాడి ఒక ఎగ్జాంపుల్. అంతా బాగానే ఉంది అనుకుంటూ ఉండగా హమాస్ వాళ్ళు యూదుల మీద దాడి చేశారు, వారి స్త్రీలను ఎత్తుకెళ్లారు, యూదులను చంపారు. ఇప్పుడు కూడా అదే మాదిరి యూదుల స్థల వివాదం తొలగిపోయి మందిరం కట్టుకుని అంతా బాగానే ఉంది అనుకుంటున్న సమయంలో క్రీస్తు విరోధి అతను చేసిన ఒప్పందాన్ని ఉల్లంఘిస్తాడు. యూదుల దగ్గర నుండి అన్నీ లాక్కుంటాడు. యూదులు దేవాలయాన్ని అపవిత్రం చేస్తాడు. యూదులు అతనికి వ్యతిరేకం అవుతారు. క్రీస్తు విరోధి వాడి మిలిటరీ యూదులను చంపడానికి పూనుకుంటారు. వారితో పాటు వారి శత్రువులైన అరబ్ దేశాలు కూడా యూదులను నాశనం చేయడానికి సిద్ధమవుతాయి. ఒక్క యూదుని కూడా లేకుండా చేద్దామని యూదులను నాశనం చేయడానికి సిద్ధమవుతారు. 1335 రోజులు ఈ హింస జరుగుతూనే ఉంటుంది. ఇంతటి హింసలో వారు వారి మెస్సయ్య కోసం మొరపెట్టుకున్నప్పుడు ఆయన వారి కోసం మేఘారూఢుడిగా దిగివచ్చి యూదుల మీదకు వచ్చిన శత్రు సైన్యాలను నాశనం చేయబోతున్నాడు. ప్రపంచమంతా ఏకమై ఇప్పుడు ఉన్న యూదులందరినీ చంపడానికి రాబోతున్నారు. లక్షల మంది చంపబడబోతున్నారు. చివరికి 144,000 మంది కూడా చావుగుండా వెళ్తున్నప్పుడు యేసుక్రీస్తు భూమి మీదకి దిగి వస్తాడు. ఈ విషయాలు ఇప్పటికే చాలాసార్లు మన వీడియోల్లో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ప్రపంచ పరిస్థితిని చూస్తే ఏం జరుగుతుందో మనందరికీ తెలియాలి. మున్ముందు మనం చూడబోతున్నవి ప్రపంచ నాశనానికి సమీపం అవుతున్న రోజులు. ఇప్పుడు మనం వార్తల్లో చూస్తున్నది కేవలం రాజకీయ గొడవలు, దేశాల మధ్య ఘర్షణలు కాదు. మనకు తెలియకుండానే ప్రవచన గ్రంథం యొక్క చివరి పేజీలు మన కళ్ల ముందే తెరవబడుతున్నాయి. ఈ రోజు ఏ యూదులనైతే కొన్ని దేశాలు సమర్థిస్తున్నాయో, వారి సైనిక శక్తిని చూసి ప్రపంచం పొగడ్తలతో ముంచెత్తుతుందో, రేపు వారే ప్రపంచానికి శత్రువులుగా, అనాథలుగా, దిక్కులేని వారిగా కనిపించబోతున్నారు. మానవ శక్తి, సైనిక బలం, రాజకీయం ఏవీ వారిని కాపాడలేని ఆ మహాశ్రమల కాలంలో వారు పూర్తిగా నిస్సహాయ స్థితికి నెట్టబడతారు. ఆ క్షణంలోనే వారి బలం తాము కాదని తమ దేవుడేనని వారు గ్రహించినప్పుడే దేవుడు అబ్రహామునకు చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని యేసుక్రీస్తు రాకడతో వారే తన సొత్తైన ప్రజలని, వారికి దిక్కు తానేనని లోకానికి రుజువు చేయబోతున్నాడు. ఇదంతా జరగడానికి వేళ్ల మీద లెక్కబెట్టే కాలమే ఉంది. Jesus coming soon, so be prepared.